అక్కడ ఏం చెప్పబడిందో ఆ విధంగా గుర్తుపెట్టుకొని అలానే వినాలి, అలానే శ్రవణం లేదా పాటించడం. అంటే కొన్ని ఏమో పర్టికులర్గా 108 సార్లు, అలానే 40 రోజులు, కొన్ని మాత్రం అలా పర్టికులర్ డేస్ ఏమి ఉండదు. ఎంతకాలమైనా ఎప్పుడైనా ఖాళీ సమయాల్లో ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు స్మరించుకోవచ్చు. సర్వకాల సర్వవ్యవస్థలు ఉందన్నమాట. మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు, ఏ కాలమైనా పర్వాలేదు. భక్తిభావం ఆ శ్రీకృష్ణ భగవాన్ని మనసులో నింపుకొని పఠించుకోవచ్చు, వినవచ్చు. అలా నిత్యం ప్రార్థించుకున్నటకు పనికొచ్చేదే శ్లోకం భగవద్గీతలో. నిత్యం ప్రార్థించుకోవడంతో పాటు, అంటే ఎప్పుడు వీలైతే అప్పుడు గుర్తుపెట్టుకొని, కొందరు ఉంటారు వాళ్ళకి అంటే రిటైర్మెంట్ లాగా ఎప్పుడు ఇంట్లో ఖాళీనే, భగవంతుని మీద ఇష్టము, ఏం చేయాలి అని ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలాంటివి చాలా బాగా ఉపయోగపడతాయి. అలానే ఏదో ఒక వ్యాపకాల్లో ఉంటారు, ఉద్యోగ వ్యాపారాల్లో, అప్పుడప్పుడు ఖాళీ దొరికిద్ది. ఖాళీ దొరికినప్పుడు మనసుని అనవసరమైన విషయాల్లో తిప్పుకోకుండా ఇలాంటివి తెలుసుకొని ఇవి చేసుకుంటే తప్పకుండా అవి లైఫ్కి మరింత లైఫ్ బాగుండే విధంగా, అలానే జన్మ సార్థకం అయ్యే విధంగా కూడా పనికొస్తుంది. అలాంటి వాటిల్లో ఒకటి ఏదంటే దైవ ప్రసన్నత్వమునకు పనికొచ్చేది. దైవ ప్రసన్నత్వమునకు పనికొచ్చేది. మనం ఏదైతే దైవ అనుగ్రహ సాధనలు అనుకుంటున్నామో అలాంటి దైవ అనుగ్రహానికి పనికొచ్చేదే ఈ దైవ ప్రసన్నతకు పనికొచ్చే శ్లోకం. ఈ శ్లోకం 11వ అధ్యాయంలోనే ఉన్నది. అది 43వ శ్లోకం. 11వ అధ్యాయం 43వ శ్లోకం. నిత్యము ఎప్పుడు వీలైతే అప్పుడు వినవచ్చు. మీకు బాగా వచ్చిన తర్వాత మీకు మీరే మననం చేసుకోవచ్చు, పఠించుకోవచ్చు. పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యశ్చ గురుర్గరీయాన్ న తత్సమో స్వభ్యధికః కుత్యోన్యో లోకత్రయేప్యప్రతిమ ప్రభావ. పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యశ్చ గురుర్గరీయాన్ న త్వత్సమో స్థభ్యధికః కుతోన్యో లోకత్రయోప్య ప్రతిమ ప్రభావ.
పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యస్య గురుర్గరీయాన్ న త్వత్సమోస్త్వభ్యధికః కుచోన్యో లోకత్రయోప్య ప్రతిమ ప్రభావ. పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యస్య గురుర్గరీయాన్ న త్వత్సమోస్త్వభ్యధికః కుతోన్యో లోకత్రయేప్యప్రతిమ ప్రభావ. ఓం నమో భగవతే వాసుదేవాయ. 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 పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యస్య గురుర్గరీయాన్ న త్వత్సమో త్వభ్యధిక కుతోన్యో లోకత్రయోప్యప్రతిమ ప్రభావ. ఓం నమో భగవతే వాసుదేవాయ.